ఇక్కడ అంటే మనకు 4 సెన్సార్లు ఉంటాయని చెప్పుకున్నాం కదా, 4 సెన్సార్లు అన్నీ వర్క్ అవుతున్నాయా లేదా తెలుసుకోవాలంటే అక్కడ మన పవర్ బటన్లో పవర్ ఆన్ చేయాలి. పవర్ ఆన్ చేసి ఏదో ఒక టూల్ తీసుకొని, లేకుంటే రూపాయి కాయిన్ కానీ తీసుకొని పెడితే ఇలా లైట్ వస్తే అది వర్క్ అవుతున్నట్టు. ఇక్కడ చూడండి, ఈ సెన్సార్ చూడండి, ఇప్పుడు ఇలా పెడితే లైట్ రావడం లేదు చూసారా, ఈ సెన్సార్ పోయింది. ఇక్కడ ఆల్రెడీ వస్తుంది చూసారా.
ఏంటంటే
ఇది బేల్ సెన్సార్ డెన్సిటీ. కట్ట నిండినప్పుడు ఇందులో లైట్ ఆఫ్ అవుతుంది. లైట్ ఆఫ్ అయినప్పుడు మన క్లచ్ ఎంగేజ్ అయ్యి క్లచ్ తిరుగుతూ ఉంటుంది. ఇది డోర్ సెన్సార్. ఏంది అంటే
మళ్ళీ మళ్ళీ.
ఇక్కడ ఉంది చూడండి, లైట్ వస్తుంది. ఇక్కడ ఉన్న బోల్ట్ ఉంది కదా, ఈ బోల్ట్ దీని దగ్గరికి వచ్చినప్పుడు లైట్ వెలుగుతుంది. ఈ బోల్ట్ అనేది దీనిపైనకి వచ్చినప్పుడు ఇక్కడ లైట్ వెలుగుతుంది మనకు. ఇలా లైట్ వెలుగుతుంది. ఇలా లైట్ వెలిగినప్పుడు ఏమైందంటే డోర్ క్లోజ్ కావడానికి దానికి సిగ్నల్ ఇస్తుంది. ఈసీ కూడా డోర్ క్లోజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ వాటికి ఏమో కౌంటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. బేల్ ఒక 1 బేల్ కౌంటింగ్ అవుతుంది అన్నట్టు.